Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ యొక్క పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా నాయన, ఈ రోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగా కని వాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మీరే మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానిద్దాం. దేవుని యొక్క సువార్త. సువార్త అంటే ఒక మంచి మాట. ఆ మంచి మాటను, మనం విన్న మాటలను బైబిల్లో దేవుడు ఆయన వాక్యము ద్వారా మనతో ఉన్న దేవుడైన, వాక్యమై ఉన్న దేవుడైన కనుక ఆయనను గురించిన విన్నదానిని కన్నదానిని మనం ఏం చేయాలంటే అనేకులకు చేరవేసే భారము బాధ్యత మనందరి మీద ఉంది. ఒక పాస్టర్స్ మీదే కాదు, దేవుని యొక్క రక్తంతో కడగబడినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఈ భారము ఉన్నది నా ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి మనం చర్చికి వెళ్తున్నాము వస్తున్నాము అంటే సరిపోదు. చర్చికి వెళ్ళి వస్తున్నప్పుడు మనం చర్చిలో నేర్చుకున్నది ఏంటి అనేది మనము ఇతరులకు చూపించాలి. మనం క్రైస్తవులమని మనం ఎట్లాగా ఇతరులు అంటే, మన క్రైస్తవులు అంటే సిలువ వేసుకుని తిరగటం కాదు. మన క్రియల ద్వారా, మన మాట ద్వారా, మన చూపు ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా ఇతరులు మనల్ని చూసి వీరు క్రైస్తవులు అనే విధంగా మనలో క్రీస్తుని చూపించే వారిగా మనం ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. అట్లా మనం ప్రభు కొరకు విన్నదాన్ని కన్నదాన్ని ఇతరులకు చెప్పాలట. అపోస్తుల కార్యంలో యేసుప్రభు శిష్యులు చెప్పిన మాట ఉంటుంది. నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారు ఉత్తరం ఇచ్చారట. చెప్పక ఉండలేం. ప్రభు కోసం మీరు ఎంతగా ఆపాలన్నప్పటికీ కూడా ప్రభు కోసము మేము విన్నదాన్ని కన్నదాన్ని చెప్పక ఉండలేము, మమ్మల్ని ఎంత కొట్టినప్పటికీ కూడా అని యేసుప్రభు శిష్యులు చెప్పడం జరిగింది. కనుక ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము దేవుని యొక్క సువార్థికులుగా మార్చబడాలి. పరిచారకుడుగా, సేవకుడిగా మనం మార్చబడాలి. యథార్థమైన జీవితం ఉండాలి. మనం ఒకరికి బోధిస్తున్నామంటే నిజాయితీగా ఉండాలి. నీతిని ఎప్పుడు కూడా తప్పే విధంగా ఉండకూడదు. అట్లా ప్రతి సేవకుడు, ప్రతి ఒక్కరు కూడా మనం అట్టి రీతిలో ఉండాలి.
అట్లా మనం చర్చికి వెళ్తున్నాము అంటే ఎంతకాలం నుంచి చర్చికి వెళ్తున్నాము? నువ్వు వెళ్తున్నావు వస్తున్నావు అంతే తప్ప దానివల్ల మనం క్రీస్తును ప్రకటించేవారిగా ఉండాలి. మొన్న ఒక సాక్ష్యం విన్నాను, ఒక బ్రదర్ సాక్ష్యం చెప్పారు, విన్నాను. విన్న తర్వాత ఆయన అనుకున్నాడట, నేను సంఘానికి వెళ్తున్నాను వస్తున్నాను, దానివల్ల ఇంతకాలము నేను ఏమి చేయలేకపోయినా ప్రభుకి నేను ఏం చేయాలి అని అనుకుంటే, నేను ఏదో ఒకటి చేయాలి, ఎవరికో ఒకరికి సువార్తను ప్రకటించాలని, ఎవరైనా సరే నేను వెళ్తున్న బండి మీద లిఫ్ట్ అడిగితే బాగుండని లిఫ్ట్ కొరకు నెమ్మది చేసేవాడు ఎవరైనా అడుగుతారేమో నేను. అలాగే కారు కొనుక్కున్నాడు, కారు కొనుక్కున్న తర్వాత ఆయన ఎవరైనా లిఫ్ట్ అడిగితే బాగుండని, ఎందుకు అంటే ఏదో రూపంలో వారికి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని. చూడండి ఆయనలో ఉన్నటువంటి తపన. అట్లా మనము దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలని. అట్లా ఆయన ఇప్పుడు యంగ్ స్టార్స్ మధ్య చక్కని సువార్తను ప్రకటిస్తున్నాడు. ప్రతి సెకండ్ సాటర్డే రోజున మొత్తం ఆయన పనులన్నీ కూడా పక్కన పడేసి దేవుని కొరకు నేను ఏదో ఒకటి చేయాలి, నేనును నా కుటుంబం ఏదో చేయాలని చాలా ప్రయాసపడుతున్నాను. నేను చాలా ఎప్రిషియేట్ చేశాను ఆయన్ని, నేను చాలా గర్వపడ్డాను. మనం పరిగెత్తాలని, సువార్త నిమిత్తంగా పరిగెత్తాలి. ఆదివారం విన్న వాక్యము కనీసము నీ చుట్టుపక్కల ఉంటున్న వారికి, నువ్వు పనిచేస్తున్న చోట్ల ఎక్కడైనా కనీసము కొంతమందికైనా సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. నాకు రాదనే కాదు, మన సాక్ష్యమే ఒక సువార్త అయిపోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం సువార్త పని పని పట్ల ఎంత ఆసక్తి చూపుతామో సమస్తము కూడా దేవుడు మనకి అన్ని సప్లై చేస్తూనే ఉంటాడు. మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి శిష్యులను తయారు చేయమన్నాడు ఆయన. మీరు వెళ్తే ఆయన వాళ్ళు వాళ్ళు అలా చేసుకుంటూ వెళ్ళారు. యేసుప్రభు వారి వెనువెంట ఉండి వారు చేసిన ప్రతి సువార్తనైనా బలపరుస్తూ ఉన్నాడు. మనం ముందుకు వెళ్తే, ఒక స్టెప్ ముందుకేస్తే మిగిలిన స్టెప్స్ అన్ని కూడా మన ద్వారా యేసయ్య వేయిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సువార్త చేసేటప్పుడు భారవంతమైన సువార్త చేయాలి, బ్లేమ్లెస్గా చేయాలి, ఉచితంగా ప్రకటించాలి. ఎవరికి ఎవరి దగ్గర కూడా ఏమీ కూడా ఆశించకుండా మన సువార్త చేస్తే ఏ లోటు లేకుండా దేవుడు మనల్ని నడిపిస్తాడు. పౌలు అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద ఉంది, నా మీద మోపబడి ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. నేను ఎప్పుడైతే సువార్తను ప్రకటించకుండా నేను ఖాళీగా ఉంటానో అది నాకు శ్రమ అంటున్నాడు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక తొమ్మిది పద్దెనిమిది అంటాడు, సువార్తను ప్రకటించుటే నా జీతం అంటాడు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహ సహోదరి సహోదరుడా, సువార్తను మనం ఉచితంగా పొందుకున్నాం, ఉచితంగా బోధించేవారిగా ఉండాలి. అలాగే సువార్త, మనం విన్న సువార్త కనీసము కొందరికైనా మనం ప్రకటించేవారిగా ఉండాలి. అది ప్రతి ఒక్కరి భుజముల మీద ఉన్నటువంటి భారము. ఎందుకంటే క్రీస్తు యేసు వారు చెప్పినటువంటి మాట, ఆయన శిష్యుడికి చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని. అది శిష్యులైతే మనం ఎప్పుడు కూడా సువార్తలు ఎలా ఉండ ఎలా ఉండాలంటే శిష్యులుగా మారిపోవాలి. విశ్వాసి ఎలా ఉంటాడంటే ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టుంటాడు విశ్వాసి. శిష్యుడు ఎలా ఉంటాడంటే అక్కడ సమస్తమైన భారాన్ని మోస్తాడు శిష్యుడు. అట్లా మనం అందరం కూడా విశ్వాస జీవితం నుంచి శిష్య జీవితంలోనికి ఎదిగిపోవాలి, శిష్యులుగా మారిపోవాలి. సువార్త భారాన్ని మనం ఎప్పుడైతే మోసామో మన సమస్త భారములు యేసయ్య మోస్తారు, మనల్ని తేలిక చేస్తాడైనా. సువార్త చేయుట మన ధన్యత. సువార్త చేయకపోయితే మనకి శ్రమ అని పౌలు భక్తులు చెప్పినట్లుగా మన మనం విన్నదాన్ని కన్నదాన్ని కనీసం కొందరికైనా సువార్త ద్వారా ప్రకటిద్దాం, దేవుని యొక్క కృపను పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి ఎడల బలపరిచి సువార్థికులుగా పరిచారకులుగా ప్రభు మనల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.